సాయిరామ్. నేను మీ ashok maharaj. కన్యా రాశి వారు ఏ రత్నధారణ చేయడం ద్వారా యోగము కలుగుతుంది, ఎలా ధరించాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. కన్యా రాశి వారికి జాతి పచ్చ, ఇంద్రనీలము మంచిగా యోగించేటువంటి రత్నాలు. ఇవి కాకుండా మనకు రత్న వజ్రము, వైడూర్యము, గోమేదకము ఈ మూడు కూడా ధరించవచ్చు. కానీ జాతక పరిశీలన క్షుణ్ణంగా పరిశీలించి నప్పుతుందా అని చూసి ధరించాలి. జాతి పచ్చ, ఇంద్రనీలం కలిపి ధరించవచ్చు, లేదంటే విడివిడిగా కూడా ధరించవచ్చు. ఇక్కడ జాతి జాతి పచ్చను ధరించేటప్పుడు బుధవారము బుధహోరాలో ధరించాలి. ఇంద్రనీలం ధరించేటప్పుడు శనివారము శనిహోరాలో ధరించాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరో పద్ధతి కూడా ఉంది. మన యొక్క జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా మన యొక్క సంపత్తారలో కానీ, సంపత్తార, మిత్రతార, అతిమిత్రతార ఈ మూడిట్లో కూడా ధరించవచ్చు. ఇది మాకు ఎలా తెలుస్తుంది స్వామి అంటే, మీ పంతులను అడిగితే ఏ తార వస్తుందో చెప్తారు, ఏ రోజు ఏ నక్షత్రాలు వస్తాయో చెప్తారు. ఆ నక్షత్రాల రోజు కూడా ధరించవచ్చు. ఇలా ధరించేటప్పుడు పూజించి ధరించడం అనేది చాలా మంచిది. లేదు ఆల్రెడీ ధరించేసాము, మనకు ఆల్రెడీ ఉన్నాయి, లేదా మనం తీసుకున్నాము, కొత్తగా తీసుకున్నా సరే, ప్రతి మీ యొక్క ప్రతి మీ జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా మూడు నెలలకు ఒక్కసారి కానీ, లేదా ఆరు నెలలకు కనీసం ఒక్కసారి ఖచ్చితంగా ఈ యొక్క ఉంగరాన్ని, జాతిరత్నాన్ని స్వచ్ఛమైన ఆవు పాలతో శుద్ధి చేయండి. లేదు మాకు దొరకడం లేదు అంటారు కదా చాలామంది, మాకు దొరకడం లేదు అంటారు. అలాంటప్పుడు పసుపు నీళ్ళతో అయినా కానీ సరే శుద్ధి చేసి ఒక రోజంతా మనకు నవధాన్యాల్లో ఉంచి దాని తర్వాత పూజించి ధరించండి. ఇలా చేయడం వల్ల రత్నానికి ఉన్నటువంటి యోగ శక్తి అనేది తగ్గకుండా ఉంటుంది. ఎందుకంటే ఏ వస్తువుకైనా కానీ సరే మనం మలినం అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే మీకు అది విగ్రహం కావచ్చు, లేదంటే మీరు ఫొటోస్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఏ వస్తువు, ఇటు దైవ సంబంధమైన వస్తువులు కావచ్చు, లేదా లోక సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, ఏదైనా కానీ సరే అది వాడకుండా పెట్టేయడం ద్వారానో లేదంటే దాన్ని సరిగ్గా ఉపయోగించలేకపోవడం ద్వారానో అది కొంత మలినానికి గురి అవుతుంది. దాని యొక్క శక్తి అనేది హీనత జరుగుతుంది. ఇలా మనం ప్రతి జన్మ నక్షత్రం రోజుని ఒక క్యాల్కులేషన్ పెట్టుకోను, లేదా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఒక క్యాల్కులేషన్ పెట్టుకోను, మనం దాన్ని శుద్ధి చేసి వాడుకుంటూ ఉన్నప్పుడు దాని యొక్క యోగ శక్తి అనేది నిలబడుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీ చేతిలో ఉండేటువంటి ఆ రత్నము ఆ యొక్క గ్రహదేవత యొక్క శక్తి, ఆ గ్రహ గ్రహానికి అధిదేవత యొక్క శక్తి, ప్రతి దేవత యొక్క శక్తిని ఆకర్షించగలుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అది ఏదో సాధారణంగా ఒక ఆర్నమెంట్ అనుకుంటే అది ఆర్నమెంట్గానే ఉంటుంది. కాదు, ఇది దైవ సంబంధమైనటువంటిది అనేటువంటి భావన ఎప్పుడు మీ మనసులో కానీ ఉన్నట్లయితే ఆ యోగం అనేది ఏందనేది మీరు గమనించగలుగుతారు. కాబట్టి ఆ యొక్క ఉంగరానికి ఇవ్వాల్సినటువంటి సంస్కారం ఏదైతే ఉంటుందో, మర్యాద ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందేను. వాళ్ళు చెప్పారు లేదా వాళ్ళు పెట్టుకున్నారు వీళ్ళు పెట్టుకున్నారని మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ రత్నధారణ చేయవద్దు. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మాత్రమే రత్నధారణ చేయండి. ఎందుకంటే కొన్ని రత్నాలు ఎలా ఉంటాయంటే జన్మ నక్షత్రానికి సంబంధించి వస్తాయి, కొన్ని లగ్నానికి సంబంధించి వస్తాయి, కొన్ని వచ్చేసి మన యొక్క పరిస్థితులకు సంబంధించి వస్తుంది, కొన్ని రత్నాలు రాశులకు సంబంధించి వస్తాయి. కాబట్టి ఏ రత్నము మీకు కరెక్ట్గా ఇప్పుడున్న పరిస్థితికి నప్పుతుంది, మీ సమస్యని తీర్చగలదనేది వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుని ధరించడం అనేది చాలా మంచిది. అదేవిధంగా కొన్ని రత్నాలు ఎలా ఉంటాయంటే కొంతకాలం మాత్రమే ఉపయోగించాల్సిన పరిస్థితి ఉంటుంది. దాని తర్వాత దాన్ని ఉపయోగించామంటే అదే ఎప్పుడైతే మనకు మేలు చేసిన రత్నమే కీడు చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మన రత్నధారణ చేసేటప్పుడు ఆలోచించి జ క్షుణ్ణంగా జాతక పరిశీలన చేసుకొని ధరించడము, అదేవిధంగా మన యొక్క శ్రద్ధాభక్తులతో ఆ యొక్క రత్నాన్ని సంస్కారం చేసుకోవడం అనేది చాలా మంచిది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సాయిరామ్.